సార్ సార్ ఇప్పుడు చెప్పండి సార్ ఇప్పుడు ఒక అమ్మాయిని మధ్యలో లాగుతా అని చెప్పేసి ఒక దీని పడుతుంది కామెంట్స్ ఇక్కడ అమ్మాయిని మధ్యలోకి లాగడం కాదండి ఇక్కడ ఏం జరిగింది అసలు తను ఒక అసిస్టెంట్ కమిషనర్గా ఉద్యోగం చేస్తున్నటువంటి ఒక మహిళ ఒక గిరిజన మహిళ అటువంటి ఒక బాధ్యతాయుతమైన పదవులో ఉన్నటువంటి ఒక మహిళను ఈ విధంగా బెదిరించి భయపెట్టి ఆమె దగ్గర ఫేవర్ చేసుకోవడం కోసం వాడుకున్నారు ఇది మేమంటున్నాం మీది చట్ట ప్రకారం నేరము అని అవును ఇప్పుడు ఆమెను అత్యాచారం చేసి బెదిరించారా అత్యాచారం చేసిన తర్వాత తను గర్భవతి అయిందా ఒకవేళ నిజం చెప్తే నిన్ను ని బిడ్డను చంపేస్తామని ఏమన్న విజయసాయి రెడ్డి వాళ్ళు బెదిరించారా ఈ కోణముల విచారణ జరగాలి ఎందుకంటే తను ఒక ఒక వ్యక్తికి భార్య తన భర్త బతికున్నాడు తన భర్త భర్త హెల్త్ అండ్ హేలి తను ఒక సొసైటీలో ఒక గౌరవప్రదమైనటువంటి ఒక ప్రొఫెసర్ ఉద్యోగం చేస్తున్నాడు ఇటువంటి సందర్భంలో ఆమె ఈ విధంగా లొంగిపోవడానికి ఆస్కారం తక్కువ మా అనుమానం ఏంటంటే ఒకవేళ ఆమెని రేప్ చేశారా వీళ్ళు ఏమన్నా రేపు చేసిన తర్వాత అమ్మాయి తప్పని పరిస్థితుల్లో వాళ్ళకు సరెండర్ అయిపోయిందా ఆ కోణంలో కూడా విచారణ చేయమని అడుగుతున్నాం తప్పకుండా ఇప్పుడు శాంతి గారు భయపడుతున్నారు వాస్తవం తెలియట్లేదు నిదానంగా ఆమెకు ప్రభుత్వం రక్షణ కల్పిస్తుందన్న దళిత సమాజము గిరిజన సమాజం అండగా ఉంటుందంటే తన నిజం చెప్పే అవకాశం ఉంది ఆ నిజం చెప్పడానికైనా ఆమెను కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి న్యాయస్థానంలో ప్రొడ్యూస్ చేయాలి న్యాయమూర్తి ముందర పెట్టాలి కాబట్టి ఈ యొక్క శాంతిగారి విషయము న్యాయమూర్తి గారు విచారణ చేసి స్టేట్మెంట్ రికార్డ్ చేసే వరకు ఆమెను ప్రలోభ పెట్టారా భయపెట్టారా రేప్ చేసి వివిధమైనటువంటి బిడ్డను ఆమె కడుపులోకి పెంచారా ఇవన్నీ రావాలి బయట ఆమె వాలంటరీగా ఈ విధమైనటువంటి కార్యక్రమానికి పూనుకొని ఉందా లేదా వేరే అవకాశాలు ఏమైనా కూడా చూద్దాం సార్ విషయం ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు తప్పించుకోవడానికి ఎలా ప్రయత్నం చేస్తాడంటే టెక్నికల్ గా చాలా ఉన్నాయి ఇప్పుడు ఏదైనా డిఎన్ఏ టెస్ట్ కావాల్సింది కొన్ని ఉంటాయి అతను నాకు తెలిసిన సమాచారం పక్కన సర్టిఫికేట్ ఇచ్చి పెట్టుకున్నాడు ఐ ఆ గే అని అందుకే మొన్న అన్నాడు ఆయన ఆ గే అనే పదానికి నేను అర్థం చెప్తున్నా ఆయన దగ్గర ఒక సర్టిఫికేట్ ఉంది సంసారానికి పనికిరాను అని అది అడ్డం పెట్టుకుని ఏమైనా చేయొచ్చు ఒక ఒక డాక్టర్కి ఒక లక్ష రూపాయలు ఇచ్చి నాకు సర్టిఫికేట్ రాయమంటే రాగేస్తాడు పెద్ద సమస్యగా తెచ్చుకోవడానికి ఇప్పుడు రేపు కేసులో డబ్బున్న వాళ్ళు ధనం ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు మా వాడు పిచ్చివాడని ఒక సర్టిఫికేట్ తెచ్చి బెయిల్ తెచ్చుకుంటున్నారు మా వాడు సంసారాన్ని పనికిరాడని అని చెప్పి సర్టిఫికేట్ తెచ్చుకుంటున్నారు ఆ విధంగా న్యాయం నుంచి తప్పించుకోవడం ప్రయత్నం చేస్తారు కాబట్టి విజయసాయి రెడ్డి కూడా దానికి మినహాయింపు కాదు మహామేధావి కాబట్టి మా అనుమానం మేము ఎక్స్ప వ్యక్తపరుస్తున్నాం నివృత్తి కావాలి అది చట్టప్రకారం నివృత్తి కావాలి ఆయన గే గే అబ్బా చాలా ఆనందంగా పడిపోతున్నాడు వెరీ గుడ్ చూద్దాం అది కూడా చూద్దాం ఓకే రైట్ రైట్ ఇప్పుడు విజయసాయి రెడ్డి గారికి భయపెట్టారా ఏం చేశారు అన్న విషయం అంటే నాకైతే థ్రెడ్ కాల్స్ వస్తున్నాయి అండి టూ త్రీ డేస్ నుంచి థ్రెడ్ కాల్స్ వస్తూ ఉన్నాయి కొన్ని అన్నం కాల్ అన్న నుంచి నెంబర్ నుంచి థ్రెడ్ కాల్స్ వస్తున్నాయి కాబట్టి మరి నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు నన్ను నేను కాపాడుకోవాలి ఆ పిల్లల కోసము నేను నిన్న హోమ్ మినిస్టర్ గారిని కలిశాను లెటర్ ఇచ్చాను డీజీపీ గారిని కలిసాను లెటర్ ఇచ్చాను ఆ బాబుకి నాకు నా ఇద్దరు ఆడపిల్లలకు అదేవిధంగా శాంతి గారికి కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలి అందుకే వచ్చాను నేను ఇవాళ విజయవాడకి వచ్చింది కూడా అందుకే సో మేడం గారు కూడా అంతా విన్నారు అంతా తెలుసమ్మా మాకు మ్యాటర్ చాలా సెన్సిటివ్గా ఉంది చాలా జాగ్రత్తగా డీల్ చేస్తాము తప్పకుండా ఇందులో ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే వదిలేది లేదు చట్టం తరఫన చేసుకుంటే వెళ్తుంది ఆ బాబుకి డీనే టెస్ట్ చేయిస్తాము ఆ బాబు తండ్రి ఎవరో నీకు తెలుస్తాం తెలిసేంతవరకు ఆపేది లేదు ఇది ఎందుకంటే రేపు పొద్దున ఫ్యూచర్ కాంప్లికేషన్స్ ఉండకుండా ఉండాలంటే నువ్వు అడుగుతున్న ఏదైతే ఉందో రిక్వెస్ట్ అది మాకు అర్థమవుతూ ఉంది ఇది కొద్దిగా కాంప్లికేట్ టిపికల్ సిచువేషన్ వచ్చింది ఫస్ట్ టైం ఇట్లా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఇది మన తెలుగు ప్రజలకు ఒక విచిత్రమైన సిచ్యువేషన్ వచ్చింది ఇప్పుడు నిజంగా మీరు అంటున్నట్టు ఆయన పొత్తిరెడ్డి సుభాష్ రెడ్డి బయటకు వస్తే ఆయన బయటకు వచ్చేదన్న చెప్తే ఈ ఇష్యూ కొంత సాల్వ్ అవుతుంది ఆయన అప్ స్కాండింగ్లో ఉన్నారు శాంతి ఏమో ఆయన ఆయన నా భర్త అంటారు ఆ సుభాష్ రెడ్డి నాతో మాట్లాడుతున్నప్పుడు ఆ బిడ్డకు నాకు ఏ సంబంధం లేదు అంటాడు అంటాడు నేను వారి రికార్డు పంపించాను వైరల్ రికార్డ్ ఆయనతో మాట్లాడింది కూడా ఆ రికార్డు వైరల్ అవుతా ఉంది సో ఈ కన్ఫ్యూజన్లో నాకు భవిష్యత్తు ఊహించుకుంటే భయం వేస్తూ ఉంది రేపు పొద్దున్న ఆ పిల్లోడు పెద్దగైతే ఆ పిల్లోడికి పెద్ద ప్రాబ్లం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పిల్లోడు రేపు స్కూల్కి వెళ్తే తండ్రి ఎవరి పేరు రాస్తాడు ఎవరు సన్ ఆఫ్ ఎవరి పేరు రాయాలా ఆ బిడ్డ నా పేరు రాస్తాడా నేను ఒప్పుకోను ఎవరి పేరు రాయాలి అదేదో ఇప్పుడే ఇచ్చే శాంతి శాంతి కూడా విజయసాయి నుంచి అవకాశం ఈ మొదలైన శాంతిని అతను టచ్ లేదు అంటే బస్ మీకు అర్థమైంది కదా కాబట్టి కొద్ది కొద్ది సర్దుమని తర్వాత ఏమన్నా మరి మాట్లాడుతుందేమో ఇప్పుడైతే నాకు తెలియదు అమ్మాయి ఇప్పుడు నా టచ్ లేదు ఫోన్లో ఇక మీడియా ద్వారా మాట్లాడుకోవడమే ఏనాటికైనా నా ఇద్దరు ఆడపిల్లలు తల్లే కదా తను ఎక్కడున్నా సో ఆ బాధ నాకు ఉంటుంది ఏ భర్త సభ్య సమాజంలో భార్యని పిల్లల్ని రోడ్డు మీద పెట్టుకోడండి ఇది అబద్ధం కాదు మన నాకు పెద్దలు మన ఆంధ్రులు పెద్దలు మనకు నేర్పించింది ఏంటంటే ఎవడ ఇలా చేయడు ఇది ఎందుకు ఎందుకు వచ్చిందంటే ఈ సిచ్యువేషను వాళ్ళు కండబలము కండబలమో బుద్ధిబలమో ఏదో నాకైతే తెలియదు ఇటువంటివి అయితే ఒకప్పుడు నడిచిందేమో దొరాభాంఛనని ఇప్పుడు నడవదు అటువంటిది ఎవరు ఎవరు హర్షించరు కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకొని రేపు పొద్దున మళ్ళీ ఒకసారి ఎటువంటి ఎవరిని ఎటువంటిది చేయాలంటే భయపడిపోవాలి ఓరి నాయన ఒకప్పుడు ఇలా జరిగింది మనం ఒకసారి చేయకూడదు అనేసి ఒక భయం రావాలనేసి ఒక సందేశం కోసం న్యాయం కోసం పిల్లోడికి న్యాయం కోసం నా కోసం నా నా పిల్లల న్యాయం కోసం అందరి కోసం ప్రజల ముందుకు వచ్చాను ఏదైతే అది అవుతుంది ఇంత ముందు మీకు విజయసాయి రెడ్డి గారితో మీతో ఇది ఉందని మిమ్మల్ని అంటే నాకు శాంతి గారికి రెండు వేల ఇరవైలో జాబ్ వచ్చింది ఫస్ట్ పోస్టింగ్ విశాఖపట్నం సో ఆమె ఇరవై ఇరవై ఒకటి ఇక్కడ ఉన్నప్పుడు నేను ఇక్కడ ఉన్నాను అంటే హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాను వచ్చిపోయేవాను ఎవ్రీ వీక్ పిల్లల దగ్గరికి ఆ ట్వంటీ ట్వంటీ వన్లో విజయసాయి రెడ్డి గారి కల్పించింది సార్ని ఆయనగా కనిపించింది అంటే ఇది మామూలే కదా డ్యూటీ అన్నప్పుడు ఆయన ఇన్ఛార్జ్ ఎంపీ గారు ఈమె అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్ సో నేను కూడా వచ్చినప్పుడు నాలుగు సార్లు కల్పించింది తను సో కలిపి విజయసాయి రెడ్డి ఏ జాబ్ అండి శాంతికి జాబ్ అది నాకైతే తెలియదు సార్ నేను విన్నది ఏంటంటే నాకు ఇప్పుడు కొత్తగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే రెండు వేల పదహారులోనే తను ప్రాక్టీస్ చేస్తుండగా హైదరాబాద్లో ఢిల్లీకి కొన్ని కొన్ని సంఘాల ద్వారా ఢిల్లీకి వెళ్ళిందని కొందరు నాకు ఇందాక సాక్ష్యాలతో సహా చెప్పి చూపించారు అది రామకృష్ణ గారు జడ్జి రామకృష్ణ గారు కూడా చూపించారు సో దాన్ని బట్టి నాకు కూడా ఐ హ్యావ్ బెనిఫిట్ అవుట్ డౌట్ నాకు అంటే నాకు తెలీదు వెళ్ళినట్టు సో అప్పటి నుంచే మరి ఏమన్నా ఈ పోతిరెడ్డి సుభాష్ లేకపోతే ఈ సో రెడ్డి గారితో ఏమైనా పరిచయాలు ఉన్నాయో నాకైతే తెలియదు ఇట్ ఈస్ సబ్జెక్టు టు ద యునో పుట్టింగ్ ఏ సిట్ స్పెషల్ ఇన్విడేషన్ టీమ్ పెడితే ఏమన్నా మరి ఇన్ఫర్మేషన్ ఏమన్నా బయటకు వస్తుందేమో ఒకవేళ అక్కడ వెళ్ళి ఉంటే అక్కడ సంతకాలు పెట్టిండొచ్చు అక్కడ ఫోటోలు దిగించిండొచ్చు ఉంటే మరి ఏమైనా జరిగిండొచ్చేమో నా వరకు అయితే భర్తగా నాకు ఢిల్లీ వెళ్తుంటే మేము చెప్పలేదు ఇప్పుడు కానీ ఇప్పుడు డిస్కషన్స్ వస్తున్నట్టు వెళ్ళిండి వచ్చేవా సో అందుకే జాబ్ ఇచ్చారా ఎవరు ఎవరించారనేది ఐఎమ్ నాట్ షూర్ తనైతే ఎగ్జామ్ రాసింది మరి అది ఐ కెనాట్ కామెంట్ అందే నాకు విడాకులు ఇచ్చాను మీరు ఇవ్వలేదు అని లేదు లేదండి నేను విడాకులు ఇవ్వలేదు రెండు వేల పదహారులో ఎటువంటి విడాకులు లేదు అది ఫేక్ డాక్యుమెంట్స్ అవి ఫేక్ డాక్యుమెంట్స్ నేను ఒకటే చెప్తున్నాను మీడియా ముఖంగా చెప్తున్నాను మీడియా ముఖంగా నేను నిన్న మినిస్టర్ గారు కూడా అదే చెప్పాను అనిత మేడం కూడా ఆమె కూడా అదే అడిగింది మదన్ రెండు వేల పదహారులో విడాకులు ఇచ్చినట్టు చెప్తున్నారు కదా లేదు మేడం మీరు హోమ్ మినిస్టర్ ఐదు కోట్ల మందికి మీరు అధిపతి ఇప్పుడు యూ హ్యావ్ ఎవ్రీ రైట్ మీరు ఆ డాక్యుమెంట్ తీసుకొని మీరు ఫోరెన్సిక్ పంపించండి అది కానీ రెండు వేల ఇరవై నాలుగులో దస్తావేజ్ రాసినట్టు ప్రూవ్ అయితే ఇక్కేసి నేను వదిలేస్తాను చెప్పి ఇవాళ నేను చాలా మీకు కావాలంటే ఇప్పుడు పంపిస్తాను అండి రెండు వేల ఆమె రెండు వేల పదహారులో డైవర్ తీసుకుంటే క్లెయిమ్ చేస్తుంది కదా రెండు వేల పద్దెనిమిదిలో ఫోటోలు చాలా ఉన్నాయి నేను నిన్న కూడా మీడియాకి ఇచ్చాను రెండు వేల పద్దెనిమిది మీడియాలు చాలా ఇస్తాయి ఇప్పుడు ఇస్తాను నేను మీకు రెండు వేల పద్దెనిమిదిలో దిగిన ఉన్నాయి రెండు వేల పద్దెనిమిదిలో ఇదంతా డ్రామా సార్ అంటే నాకు ఎలా చెప్పాలో తెలియట్లేదు కానీ ఒక భర్త భార్య గురించి ఇంత ఇట్లా చెప్పుకోవాల్సి వస్తున్న పరిస్థితి వస్తుంది నేను కళ్ళ కూడా ఊహించలేదు కాకుండా మొన్న వైజాగ్లో కూడా భర్త బేబీ భర్త అప్పుడు కూడా మీ పేరు రాయించాను అబ్జల్యూట్లీ అబ్జల్యూట్లీ సార్ మంచి క్వశ్చన్ అడిగారు ఇప్పుడు మీరు వైజాగ్ ఆరోజు డాక్యుమెంట్స్ నా దగ్గర కూడా ఉన్నాయి చూపి చూపిస్తాను వైజాగ్ హాస్పిటల్ ఇప్పుడు వెళ్ళండి ఫ్రంట్ ఆఫీస్లో ఫాదర్ ఆఫ్ ద బేబీస్ మాది మాని మాత్రం మొదల ఫ్రంట్ ఆఫీస్లో ఉంటుంది ఓన్లీ కేషీట్లో మాత్రం అంటే కేషీట్స్ అంటే మేనిస్క్రిప్ట్ చేత రాస్తారు దాంట్లో మాత్రం పి సుభాష్ అనే వ్యక్తి వచ్చి పోతి సుభాష్ అనే వ్యక్తి వచ్చి ఆ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి ఒరిజినల్స్ మా స్క్రాల్ కూడా అవుతున్నాయి అంటే ఇదే కన్ఫ్యూజన్ సార్ ఇక్కడ కన్ఫ్యూజన్ ఏంటంటే వాళ్ళకంతా వాళ్ళంతా కన్ఫ్యూజ్ క్రియేట్ చేసేసారు ఈ డ్రామాలు వద్దు డ్రామాలు ఆపేద్దాం జనాలను కన్ఫ్యూజన్లో పెట్టొద్దు ఆ తండ్రిని ఆ పిల్లని అన్యాయం చేయొద్దు నన్ను అన్యాయం చేయొద్దు ఎందుకు ఇంత పెద్ద ఆటలో శాంతి నలిగిపోతా ఉంది నేను నలిగిపోతా ఉన్నా నిద్ర లేదు తిండి లేదు ఎంతమంది చెప్పినా అదే ఎంత ఎన్నిసార్లు చెప్పినా నిజం ఇదే నిజం ఇదే మీరు తిప్పి తిప్పి అడిగినా నుంచి అడిగినా అడిగినా ఆన్సర్ ఇది నేను టెస్ట్ ద్వారా నేను ఎవరైతే శాంతి గారు చెప్పిన పేర్లు నాకైతే చెప్పిందో అదే పేర్లు నేను రిక్వెస్ట్ లెటర్లు పెట్టాను కమిషనర్ గారికి గవర్నమెంట్ కి నిన్న హోమ్ మినిస్టర్ గారు కూడా కలిశాను డీజీపీ గారిని కూడా కలిసాను వీళ్ళందరూ కోర్టు ద్వారా డిఎన్ డిఎన్ఏ టెస్ కి పిలిపించి తండ్రి ఎవరో తెలిసాలి అటు విజయసాయి రెడ్డి గారు కానీ కోతిరెడ్డి సుభాష్ గారు కానీ నేను కానీ ముగ్గురు ముగ్గురు ఆడపిల్లలు మహిళ తన భార్య అండి ఏ భర్త కూడా భార్యనే ఇట్లా రోడ్డు మీద పెట్టుకోడు నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కూతురు ఎగ్జాక్ట్ నాకు అన్యాయం జరిగింది కాబట్టి ఈ ఇంత కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది కాబట్టి ముందుకు వచ్చాము క్రియేట్ అయింది కాబట్టి ముందుకు వచ్చాము ఏ భర్త ఇద్దరు ఆడపిల్లల తల్లిని ఇట్లా రోడ్డు మీద తెచ్చుకోడు ఇది ఇక్కడ విపరీతంగా విశృంఖలత్వం రాజ్యం వెళ్తుంది కాబట్టి దానికి ఆన్సర్ దాని క్వశ్చన్ ఆ క్వశ్చన్కి ఆన్సర్ కావాలంటే మీడియా ముందుకు వచ్చాము కోర్టును కూడా ఆశ్రయిస్తాం వల్ల మీకు థ్రెట్ థ్రెడ్ కాల్స్ అయితే వస్తున్నాయి కొన్ని అన్నోన్ నెంబర్స్ నుంచి ఆ భయంతో నిన్న హోమ్ మినిస్టర్ గారిని కూడా కలిసాము రిప్రజెంటేషన్ ఇచ్చాము సెక్యూరిటీ అడిగాము సో థ్రెడ్ కాల్స్ అయితే వస్తున్నాయి దానివల్లనే నిన్న మేడం గారు కూడా చెప్పారు తప్పకుండా తప్పకుండా మీకు సెక్యూరిటీ ఇస్తాము బాబుకి నీకు ఇద్దరు ఆడపిల్లలకు కూడా శాంతి గారు కూడా ఇస్తాము ఎందుకంటే ఈ ఇందులో నిజం నిగ్గు వరకు వదిలేది లేదు తప్పకుండా డీఎన్ టెస్ట్ వరకు కూడా మేము వెళ్తాము ఎక్కడ వెనకాడేది లేదు చట్టం తన పనితం చేసుకుంటూ పోతుందని మేడం అనిత గారు హోమ్ మినిస్టర్ గారు కూడా హామీ ఇచ్చారు హామీ ఇచ్చారు థ్యాంక్ యూ